ఆరు గ్యారంటీల అమలు గురించి ప్రశ్నిస్తే కాంగ్రెస్ నాయకులు పదే పదే ఫ్రీ బస్సు విషయం ప్రస్తావిస్తున్నారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో తెలంగాణలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని వివరించారు. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో వేలాది కోట్ల రూపాయల వ్యయంతో ఎన్నో ఫ్లైఓవర్ల నిర్మాణం చేపట్టి ప్రజా రవాణా వ్యవస్థను పటిష్టం చేశామని గుర్తు చేశారు. ముఖ్యంగా రైల్వే స్టేషన్ల ఆధునీకరణ, మెడికల్ కాలేజీల ఏర్పాటుతో పాటు ఎన్నో అభివృద్ధి, ప్రజా సంక్షేమ పథకాల అమలు ప్రతిపక్షాలకు కనిపించడం లేదా అని ఆయన ప్రశ్నించారు.
2 సంవత్సరాల క్రితం వరకు అధికారం ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ వెనుకబడిన తనానికి, వెనుక వేయబడిన తనానికి వాళ్ళు కూడా బాధ్యత వహించాలి. కాంగ్రెస్తో పాటు బీఆర్ఎస్ కూడా బాధ్యత వహించాలి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో ఎక్కడ కూడా మేము వచ్చినటువంటి 2 సంవత్సరాల్లో ఇచ్చినటువంటి 6 గ్యారంటీల విషయం కానీ, ఇచ్చినటువంటి అనేక రకాల 400 పైచీలకు సబ్ గ్యారంటీల విషయంలో కానీ ఎక్కడ కూడా ప్రస్తావించడం లేదు.